గతించిన రెండు వేల ఐదు వందల సంవత్సరాల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన సిలువలో పలికిన ఏడు మాటలలో ఇంతకుముందు మాట్లాడిన మూడు మాటలు, నాలుగు మాటలు ఏదైతున్నదో అది ఆయన ఇతరుల కోసం మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. ఇతరుల కోసం అంటే మొదటిగా తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అంటే ఎవరిని ఉద్దేశించి? అక్కడున్న ప్రజలను ఉద్దేశించి, ఆయనను హింసిస్తున్న ఆ సైనికులందరినీ ఉద్దేశించి మాట్లాడినాడు. తర్వాత మాటగా తర్వాత మాటగా నేడు నేను నేడు నీవు నాతో పరదేశంలో ఉందువుగాక అని మాట్లాడినాడు. ఆ మాట ఎవరిని ఉద్దేశించి మాట్లాడినాడంటే సిలువలో వేలాడుచున్న మరి ఒక దొంగ గురించి మాట్లాడి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడో మాటగా ఆయన ఏం మాట్లాడినాడంటే, అమ్మ ఇదిగో నీ కుమారుడు, తల్లి ఇదిగో నీ కుమారుడు అని మాట్లాడినాడు. అంటే తనకు జన్మనిచ్చిన తన తల్లి అయిన మరియ గురించి తన బాధ్యతలను యోహానుకు అప్పజెప్తున్నట్లు మాట్లాడినాడు. తర్వాత గమనించినట్లయితే, దేవా నీవెందుకు నా చేయి విడిచితివి అని, ఇప్పుడైతే నేను దప్పిక కొనుచున్నాను అని మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు వారు సిలువలో ఉన్నప్పుడు ఆయనను బేస్తువారం అంటే గురువారం రాత్రికాల సమయంలో ఆయనను బంధించారు. ఆయనను అనేక విధములైన దాదాపుగా ఒక ఐదు సార్లు ఆయనను కోర్టులోనికి తీసుకువెళ్ళి బోన్లో నిలబెట్టారు. అనేక మార్లు ఆయనను అటు ఇటు అటు ఇటు తిప్పుతూ రాత్రంతా కాలయాపన చేశారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇతని దగ్గర మాకు ఎటువంటి అపరాధం కనపట్లేదు, ఇతని దగ్గర ఏ దోషం మాకు కనపట్లేదు కనుక ఇదిగో అతని దగ్గర తీసుకెళ్ళు అని అతనంటే అతను ఇంకొక అతను తీసుకోనని అతను అంటున్నాడు. అలాగూ అతన్ని తిప్పి తిప్పి తర్వాత పిలాతు యొద్దకు తీసుకొచ్చారు. పిలాతు యొద్దకు తీసుకొచ్చినప్పుడు ఆ పిలాతు గారు మాట్లాడుతున్నారు, అయ్యా ఇతని యందు నాకు ఏ దోషం కనపడట్లేదు, కాకపోతే మన ఈ రోమా కట్టుబాటు సందర్భంగా ఆయనను కొరడాలతో కొట్టి వదిలేయండి అని చెప్తారు. అయితే గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారిని కొరడాలతో కొట్టిన తర్వాత ఆయన శరీరం పైన శిరస్సు పైన ముళ్ళ కిరీటాన్ని ధరింపజేసిన తర్వాత ఆయనను పిడిగుద్దులతో గుద్దిన తర్వాత ఇదిగో ఒక క్రాసు ద్వారా ఆయనను ఆ కొండ మీదకి మోసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు దాదాపుగా మూడు గంటల కాలానికి రెండున్నర గంటల కాలానికి కొండ మీదకి వచ్చినాడు. ఆ ఎండలో ఆయన పడిన ప్రయాస కానీ, ఆయన కోల్పోయిన రక్తం కానీ, ఆయన ఆయన శరీరంలో జరిగిన మార్పులు అయితే కానీ ఆయనను డైహైడ్రేషన్లోకి తీసుకువెళ్ళిపోయాయి.
ఆయన దాహం కొంటున్నాడన్నమాట. ఓపిక లేదు, రక్తమంతా అయిపోయింది, గుండె కొట్టుకోవడం సరిగ్గా లేదు, ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేయట్లేదు, శ్వాస పీల్చుకోలేని పరిస్థితులు ఉన్నాడు. అందుకు ఆయన ఏమంటున్నాడంటే నాకు దాహమైంది అని అంటున్నాడు. గమనిస్తాం మనం ఒకసారి చూసినట్లయితే, ఆయన నిజముగా శిలువ మీద పలికి అతను దాహం కొని పలికి ఉన్నాడా? మనం ఒకసారి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము పదహైదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
అప్పుడతడు మిక్కిలి దప్పికొని
అప్పుడు అతడు మిక్కిలి దప్పికకొని దప్పిక కొనినందున యెహోవా వాక్కు మొర్రపెట్టి మాట్లాడుచు,
దప్పికొనినందున యెహోవాకు మొరపెట్టి మాట్లాడుచు, నీవు నీ సేవకుని చేతి వలన
నీవు నీ సేవకుని చేతి వలన
ఈ గొప్ప రక్షణను దయచేసిన తరువాత నేనిప్పుడు దప్పిచేతను చచ్చి సున్నతి పొందిన వారిని
దయచేశావు, తర్వాత నేనెప్పుడు చచ్చి సున్నతి పొందిన వారిలో
చేతిలోనికి పడవ చేతిలోనికి పడవ పడవ లేనా అని వేడుకొనగా దేవుడు లేహి లోనున్న
పడవలెనా అని వేడుకొనగా దేవుడు లేహి లేహీలోనున్న ఒక గోతిని చీల్చెను, దాని నుండి నీళ్లు బయలుదేరెను.
ఒక గోతిని దాని నుండి నీళ్లు బయలుదేరెను. త్రాగిన
అతడు తాగిన తరువాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ? న్యాయాధిపతుల గ్రంథంలో సంసోను గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సంసోను గారు ఆ కాలంలో న్యాయాధిపతిగా ఉన్నాడు. ఫిలిష్తీయులను ఒక దవడ ఎముకతోటి రెండు వేల మంది ఫిలిష్తీయులను చంపేశాడు. చంపేసిన తర్వాత గాడిద దవడతో ఆయన రెండు కుప్పలుగా చంపి ఉన్నాడు. చంపిన తర్వాత ఆయన అలసిపోయి దాహంతో ఆయన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నీవు నాకు ఈ ఫిలిష్తీయుల నుండి రక్షణ కలిగించావు, కానీ ఇదిగో ఈ సున్నతి లేని వారి ఎదుట నేను దప్పికొని మరణించేదనా అని ప్రార్థన చేస్తున్నా. అప్పుడు దేవుడు ఒక గోతిని చీల్చి ఆయనకు దాహం తీర్చినట్టుగా మనం చూస్తున్నాం. అయితే గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అనేకులకు ఆత్మదాహాన్ని తీర్చడానికి మన ఈ లోకానికి వచ్చి ఉన్నప్పుడు సిలువలో ఆయన నాకు దాహం వేస్తుందని అడుగుతున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం?
ఆయనకి ఏం దాహం లేసిందని మనం అనుకోవాలి. ఆయన కలిగిన దాహం ఏంటంటే ఆత్మదాహముగా మనము గ్రహించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మల భారం కలిగి ఇంకనూ నేను ఇంకా కొన్ని సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఉండింటే, ఇంకా కొన్ని ఏండ్లు ఈ లోకంలో నేను ఉండింటే ఇంకా అనేకమైన ఆత్మలను నేను రక్షించేవాడిని కదా, అనేకులను నేను రక్షణలోనికి నడిపించేవాడిని కదా అని ఆత్మల భారం కలిగి ఆయన ఆత్మ దాహము కలిగి నేను దప్పిక కొనుచున్నాను అని మాట్లాడుతున్నాడు. ఇంకొక మాట చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. సంఖ్యాకాండము ఇరవై అధ్యాయము పదే వచనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మోషే అహరోనులను ఆ బండ ఎదుట సమాజము కింద చదవమ్మ, కింద చదువు. అప్పుడు మోషే తన చేయి ఎత్తి రెండు మారులు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏం జరిగింది? మోషేను ఆరు లక్షల పైబడిన జనాంగాన్ని ఆయన నడిపిస్తూ ఉన్నాడు, ఇశ్రాయేల్ జనాంగాన్ని. మధ్య ప్రాంతానికి వచ్చినప్పుడు వారికి దాహం అయిపోయింది. ఎక్కడ నీరు లేరు, ఎడారి ప్రాంతంలో దాహమై వారు అల్లాడుచున్నారు. మోషే దగ్గరకు వచ్చి సనగడం ప్రారంభించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సనగడం ప్రారంభించినప్పుడు మోషే దేవునికి ప్రార్థన చేస్తాడు. మోషే దేవునికి ప్రార్థన చేసిన తర్వాత మోషేకు దేవుడు ఒక మాట చెప్తాడు, ఇదిగో ఆ బండను నీవు కొట్టు, దానిలో నుంచి నీరు వస్తాయని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ బండను కొట్టినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న ఆ జనాంగాన్ని అందరికీ విస్తారమైన జలం వచ్చిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమొచ్చిందంట? విస్తారమైన జలము ఆ ఆరు లక్షల పైబడిన జనాంగానికి వచ్చినప్పుడు వారు తాగి తృప్తి పొందినట్లుగా మనం చూస్తున్నాం. అదే కనుక ఈ సిలువలో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను దాహము కొని ఉన్నాను, నేను అనేకులకు దాహాన్ని తీర్చడానికి వచ్చాను, నేను ఏం చేస్తున్నానంటే ఆత్మదాహం కలిగి ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకొక మాట మనం చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనం.
నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను.
నీవు లేచి ఆ చిన్నవాణిని లేవనెత్తి అనెను.
మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊటను చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను త్రాగనిచ్చెను.
చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఇక్కడ హాగరు, శారా అయిన దాసి హాగరును శారా ఎల్లగొట్టమని చెప్తుంది అబ్రహాముతోటి. నా కుమారుడితో సమానంగా అతడు బతకడానికి వీల్లేదు, వాడిని వారి తల్లిని నువ్వు వెళ్ళగొట్టేసే అంటది. అప్పుడు ఆమె వెళ్ళగొట్టినప్పుడు ఆమె ఒక ప్రాంతానికి వెళ్ళిపోయి ఆమె అదిగో తన కుమారుని దూరంగా పడివేసి ఇంటి వేత దూరంలో, అంటే ఒక బాణాన్ని గట్టిగా లాగి వదిలితే ఎంత దూరం వెళ్ళిపోయి పడుతుందో అంత దూరంలో కుమారుణ్ణి పడేసి ఎండలో కూర్చొని ఏడుస్తూ ఉందంట. కూర్చొని ఏడుస్తున్న సందర్భంలో దేవదూత ఆమెకు ప్రత్యక్షమై నీవు లేచి నిలబడు అని ఆమెను ఆమెతో మాట్లాడుచున్నాడు. నీ కుమారుడు నేను గొప్పగా చేసేదను అని మాట్లాడినప్పుడు ఆమె కన్నులు తెరవబడిన తర్వాత ఆమె ఎదుట ఒక నీటి బుగ్గ కనబడిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కనపడిందంట? నీటి బుగ్గ కనపడిందంట. ఆ నీటి బుగ్గతో తన కుమారుడి దాహాన్ని తీర్చిందంట. గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కూడా సిలువలో నేను దాహము కొని ఉన్నానని మాట్లాడుచున్నాడు. కానీ అనేకమైన ప్రజలకు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన దాహాన్ని తీర్చడానికి వచ్చిన కానీ ఆయన ఎంత మాత్రం దాహం కొనినవాడు కాడు. పిడిగుద్దులతో అతన్ని కొడుతున్నప్పుడు కానీ, కొరడలతో అతన్ని కొడుతున్నప్పుడు కానీ నోరు మాత్రము మెదపకుండా ఆయన వదకు తేబడిన గొర్రె పిల్లలాగా మౌనముగా ఉండిపోయిందంట. ఆ దెబ్బలకు తాళలేక ఇతరులైతే ఏమంటారంటే వారిని నానా రకమైన బూతు మాటలు తిడతారంట. కొట్టేవాళ్ళను కొట్టేవాళ్ళను ఆ బూతు మాటలు తిడుతున్నప్పుడు ఆ కొట్టే వాళ్ళకు కోపం వచ్చి ఇంకా బలముగా వాళ్ళని కొడితే తొందరగా చచ్చిపోతాం కదా అని వాళ్ళని రెచ్చగొట్టడానికి విపరీతమైన మాటలు మాట్లాడేవారంట. కానీ యేసుక్రీస్తు వారు అలాంటిగా అలా మాట్లాడకుండా మౌనముగా ఎంతనైనా కొట్టని నేను భరించగల శక్తి దేవుడు నాకు ఇస్తాడని ఎంతనైనా కొట్టించుకున్నాడు. కానీ ఆ మాటలు ఎటువంటి మాటలు ఆయన మాట్లాడాడు ప్రియ దేవుని బిడ్డలు. అయితే చివరిగా ఆయన సిలువలో ఉన్నప్పుడు దాహం వేస్తుందని ఆయనకు ఒక చేదు తిరకనియడానికి వెళ్ళారు. ఆ చేదు తిరక పుచ్చుకుంటే ఏమవుతుందంటే కొద్దిసేపు ఆయన ఆ మైకంలో ఉండి తన బాధను ఏమవుతుందంట మరిచిపోవడానికి వారు అలా ఇస్తారట సిలువ వేసిన వారికి. ఆ బాధను మరిచిపోవడానికి ఆ ద్రాక్ష రసం అనే చేదు సిరకను వాళ్ళు ఇచ్చినప్పుడు మందు అనమాట. ఆ మందుని ఇచ్చినప్పుడు ఆ మత్తులో వాళ్ళు ఆ బాధను మర్చిపోతారంట. లేకపోతే ఆ సిలువ మరణాన్ని భరించలేక కింద ఉన్న వాళ్ళని తిడతారంట, వాళ్ళు వాళ్ళని శపిస్తూ ఉంటారంట, వాళ్ళని నానా విధములుగైన భాషలతో వాళ్ళని దూషిస్తూ ఉంటారంట. మమ్మల్ని చంపేయి, మమ్మల్ని చంపేయి, చంపేయి, చంపేయి అని దాదాపుగా నాలుగైదు రోజులు సిలువలో వేలాడుతూ ఉంటారంట మరణించకుండా. ఆ గోస వర్ణనాతీతమైన ఘోష అది. అలాంటప్పుడు కూడా దేవుడు ఆ చేదు చెరుకును వాళ్ళు ఇచ్చినప్పుడు ఆయన దానిని ఉమ్ము వేసినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే దాన్ని నేను తాగితే ఆ మత్తులో నేను ఈ గాయంలో బాధను మర్చిపోతానేమో, నేను నా గాయాలను ఎన్నటికీ మర్చిపోకూడదు, నేను న్యాచురల్గా బాధపడాలి, న్యాచురల్గా నా గాయమును నాకు మంట ఎత్తాలి, మంట పుట్టాలని ఆయన ఆ చేదు చెరుకును కూడా సేకరించకుండా ఆయన ఉమ్ము వేసినట్లుగా మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఈ లోకానికి యేసుక్రీస్తు వారు మన ఆత్మదాహాన్ని తీర్చి మన మన హృదయాలను తెప్పరిల్ల చేయడానికే వచ్చినాడు. కానీ ఎంత మాత్రం ఆయన దాహం కొని ఆయన నీళ్లు త్రాగి ఇంకా కొంచెంసేపు ఆయన ప్రాణాన్ని నిలుపుకోవాలన్న ఆలోచన మాత్రం ఎంత మాత్రం ఆయనకు లేదు. ఇంకొక మాట చూద్దాం మనం ప్రియమైన దేవుని బిడ్డలారా. కీర్తనలు రాసిన గ్రంథం, కీర్తనలు రాసిన గ్రంథము అరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిది ఇరవై ఒకటి వచనం ఇరవై ఒకటి.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి,
వారు చేదుకు నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. వారి భోజనము వారికి ఉరిగా నుండును గాక, వారు నిర్భయులై ఉన్నప్పుడు అది వారికి ఉరిగా నుండును గాక.
దేవునికి స్తోత్రం. చాలు చాలు చాలు. ఇక్కడ మాట్లాడుతున్నాడు ఈ కీర్తనకారుడైన దావీదు ఈ గ్రంథాన్ని రాయడానికి పూర్వము దాదాపుగా వెయ్యి సంవత్సరాల క్రితం రాశారంట. యేసుక్రీస్తు మరణించక శిలువ మరణం పొందక ముందు ఎన్ని సంవత్సరాలు? వెయ్యి సంవత్సరాల క్రితం రాసిన ఈ లేఖనాలు ప్రవచన లేఖనాలు అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం లేఖనాలు అంటారు? ప్రవచన లేఖనాలు. ఈ ప్రవచన లేఖనం ఏమంటుంది ఈడ? వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, చేదును నాకు ఆహారముగా ఇచ్చి ఉన్నారంట. ఆయన దప్పికైతున్నదని అడిగినప్పుడు ఏమి ఇచ్చారు ఆయనకు? చేదు చెరకునిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఆయన లేఖనములను నెరవేర్చడానికి. ఇరవై రెండు పదహైదు, అదే కీర్తన గ్రంథం ఇరవై రెండు పదహైదు.
నా బలము ఎండిపోయి
నా బలము ఇంకిపోయి
ఎండిపోయి చిన్న పెంకు వలె ఆయను.
చిల్ల పెంకు వలె ఆయన, నా నాలుక
నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
నా దవడను అంటుకొని ఉన్నది.
నీవు నన్ను తేతర భూమిలో పడవేసి ఉన్నావు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా నాలుక ఏమైందంట? ఆయన నాలుక ఆయన దవడకు అంటుకొని ఉందంట. మనం ఉదయం పనికి వెళ్ళినప్పుడు కానీ, పొలాలలో పనికి వెళ్ళినప్పుడు కానీ, సకాలంలో నీళ్లు మనకు దొరకని సమయంలో బాగా పని చేసి ఎండకు దాదాపుగా ఒక రెండు మూడు గంటలు నాలుగు ఐదు గంటలు పనిచేసిన తర్వాత నీళ్లు దొరకకపోతే ఏమవుతుందంటే మన గొంతు ఏమవుతుంది? పిడసకట్టకపోద్ది. మన నాలుక పిడసకట్టకపోయి గొంతు ఆరిపోతుంది. అలాగా యేసుక్రీస్తు వారి నాలుకంట తన దవడకు అంటుకొని పోయిందంట. అలాంటి పరిస్థితులు ఆయన సిలువలో అంటున్నాడు, నాకు దాహం వేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయన దాహం వేస్తుందని మాట్లాడుతున్నాడంటే, మనం మొదటగా చూసుకున్నట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనంలో ఏం చూసుకున్నట్లయితే,
పిలాతు ఆ మాట పిలాతు ఆ మాట విని అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని
అప్పటికి సమాప్తమైనదని ఎరిగి
ఎరిగి లేఖనము నెరవేరునట్లు మాట్లాడుచు నేను తప్పికొనుచున్నాను.
లేఖనమును నెరవేరునట్లు మాట్లాడుచు నేను దప్పిక కొనుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమని మాట్లాడుతున్నాడు? లేఖనములు నెరవేరునట్లు. నేను దాహం కొని కాదు, కానీ ఆ సిలువలో నేను పలకవలసిన మాట ఒకటి పెండింగ్లో ఉండిపోయింది. ఏముంది? నేను దప్పిక కొనుచున్నానన్న మాట కీర్తనకారుడైన దావీదు వెయ్యి సంవత్సరాలకు ముందే రాసించాడు. ఆ మాటను నేను అనకపోతే నా శిలువ మరణము నిరర్ధకమైపోద్ది. ప్రవచనాలు నెరవకపో నెరవేరకపోతే దేవుని శిలువ మరణం ఏమవుతుందంట? నిరర్ధకమైపోద్ది. అందుకనే సిలువలో ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, నేను లేఖనము నెరవేరునట్లు దప్పిక కొని ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య పాదాలు బంగారు పాదాలు ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా, ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా. యేసయ్య పాదాలు బంగారు పాదాలు, యేసయ్య పాదాలు బంగారు పాదాలు ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా, ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా. గ్రామ గ్రామాలల్లో నడిచిన పాదాలు, గ్రామ గ్రామాలల్లో నడిచిన పాదాలు మేలులే చేశాయ్యా, అయ్యయ్యో మేలులే చేశాయ్యా, అయ్యయ్యో పాదాలు కదిలాయ్యా. యేసయ్య పాదాలు బంగారు పాదాలు, యేసయ్య పాదాలు బంగారు పాదాలు ఎండల్లో కందయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా. కొయ్యపై కాళ్ళు పెట్టి మేకులు గొట్టిరయ్యా, కొయ్యపై కాళ్ళు పెట్టి మేకులు గొట్టారయ్యా, పాదాలు అదిరాయ్యా, అయ్యయ్యో పాదాలు చితికాయ్యా, పాదాలు అదిరాయ్యా, అయ్యయ్యో పాదాలు చితికాయ్యా. ఈ ప్రేమమూర్తి పాదాలు నమ్ముకుంటే, ఈ ప్రేమమూర్తి పాదాలు నమ్ముకుంటే పాపాలు పోతాయ్యా, అయ్యయ్యో శాపాలు తీరతాయ్యా, పాపాలు పోతాయ్యా, అయ్యయ్యో శాపాలు తీరతాయ్యా. హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక యేసుక్రీస్తు వారు సిలువలో అడిగిన ఆ మాట ఏంటంటే, లేఖనాలను నెరవేర్చడానికి ఆయన నేను దాహము కొనుచున్నాడని మాట్లాడుతున్నాడు. అనేక మందికి ఆయన దాహాన్ని తీర్చిన దేవుడు. అదిగో ఒక మాట మనం చదివి ఈ ఒకటో కొరింథీ పది నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూసుకున్నట్లయితే,
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయము పానము చేసిరి.
చేసిరి.
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
ఏలయనగా
ఆ బండ క్రీస్తే.
ఆ బండ ఎవరంట? క్రీస్తేనంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ బండ క్రీస్తే గనుక ఆయన మనకు దాహం తీర్చడానికి, మన పాపాలను ఆయన ఉద్ధరించడానికి, మన పాప శిక్షను ఆయన భరించి మనము మరణం నుంచి ఆయన జీవనానికి మనల్ని దాటించడానికి ఈ లోకానికి వచ్చినాడు. కానీ ఆయన ఎంత మాత్రము సిలువలో దాహము కొనినట్లుగా మనము గమనించకూడదు. ఎందుకంటే ఆయన కేవలము లేఖనాలు నెరవేర్చడానికే ఆ మాట పలికి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటను దేవుడు మన ఇడుకుల్లో దీవించి ఆశీర్వదించును గాక.